హలో అండి, welcome P R K sarees. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ లైట్ కలర్ చార్ట్ అండి. క్వాలిటీ మాత్రం మనకి చాలా మెత్తగా ఉంటుందండి. మనకి ఈ విధంగా శాటిన్ బోర్డర్ అన్నది వస్తుంది. ఈ బోర్డర్ అన్నది ఇప్పుడు చాలా ట్రెండ్గా ఉందండి. మనకి క్లాత్ చూడండి, చాలా మెత్తగా ఉంటుంది. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. మీకు నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేయటం జరుగుతుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక ఫాస్ట్గా కింద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ అయినా సరే కొరియర్ చేస్తాము. వన్ శారీకి చూపిస్తా చూడండి బ్లౌజ్ ఎలా ఉంది అని. ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి పల్లో పార్ట్, మనకి బ్లౌజ్ అండి, లైట్ కలర్. మనకి బోర్డర్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ అన్నది ఇచ్చాడు. క్వాలిటీ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. నచ్చిన శారీ మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో మనకి క్వాలిటీ చాలా బాగుంటాయండి. కింద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you for watching.